ప్రభుత్వ జూనియర్ కళాశాల బాయ్స్ అనంతపురం 1979-81 బ్యాచ్ పూర్వ ఇంటర్మీడియట్ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఆదివారం కళాశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రస్తుత ప్రిన్సిపాల్ డివిఈఓ రఘునాథరెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా పూర్వ అధ్యాపకులు నీలం హనుమంతారెడ్డి, principal retired, Palle Ramakrishna Reddy, RIO retired, M Narasimhulu Naidu, lecturer retired, C Narasimha Reddy, lecturer retired, అబ్బా శ్రీరాములు, లెక్చరర్ రిటైర్డ్ మరియు పూర్వ విద్యార్థులు, ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు engineer Sudhakar Babu Komalapati, EE retired, Payyavala Radhakrishna, AE retired, doctor Bala Satyanarayana, SKU Neelam Gopalakrishna Reddy, అధిక సంఖ్యలో పూర్వ విద్యార్థులు హాజరైనారు. ఈ సందర్భంగా గురువులు మాట్లాడుతూ, మొట్టమొదటిసారిగా కళాశాలలో ఇంత విశేషంగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం ఆనందదాయకమని, 4 దశాబ్దాల తర్వాత పూర్వ విద్యార్థులు ఒకచోట కలవడం గొప్ప విషయమని అన్నారు. అలనాటి మధుర జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటూ తమ అనుభవాల్ని విద్యార్థులతో పంచుకున్నారు. పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని తమ వ్యక్తిగత అనుభవాల్ని స్నేహితులతో పంచుకున్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్ను పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గమ్యము చేరే దారి తెలియని నావలాంటి మా స్థితిని నడి సంద్రము నుంచి బోధన చేసి ఒడ్డుకు చేర్చావు. నీ కడుపున పుట్టిన బిడ్డ బోలే ప్రతి విద్యార్థిని చూసుకున్నావు. మా కన్నోళ్ల కలలు సాకారం చేసే విద్యను పంచావు. లెక్క పెట్టలేనంత మందికి అక్షరాభ్యాసం చేసి ఒక్కొక్కరి భవిష్యత్తు దిద్దిన నిష్కలమ్యము చేరే దారి తెలియని నావలాంటి మా స్థితిని నడి సంద్రము నుంచి బోధన చేసి ఒడ్డుకు చేర్చావు.
గవర్నమెంట్ జూనియర్ కాలేజీ పూర్వ విద్యార్థులు 1979 to 81 batch ఈరోజు వారి గురువులకు, చదువు చెప్పిన గురువులకు అందరికీ కూడా బాగా సన్మానం చేసినారు.
నీ కడుపున పుట్టిన బిడ్డ బోలే ప్రతి విద్యార్థిని చూసుకున్నావు. మా కన్నోళ్ల కలలు సాకారం చేసే విద్యను పంచావు.
మీటింగ్ చాలా గ్రాండ్గా అరేంజ్ చేసినారు. అందరూ చాలా దూరం నుండి వచ్చారు. పెద్ద పెద్ద పోస్టులో ఉండే వాళ్ళు కూడా ఈ మీటింగ్కి రావడం చాలా సంతోషము.
లెక్క పెట్టలేనంత మందికి అక్షరాభ్యాసం చేసి ఒక్కొక్కరి భవిష్యత్తు దిద్దిన నిష్కల వారధివో.
గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ హిస్టరీలోనే ఈ విధంగా గురువులు సన్మానం చేయటం అనేది మొట్టమొదటిసారి చేసినారు. ముఖ్యంగా ఈ కమిటీ ఆర్గనైజర్స్ నీలం గోపాలకృష్ణారెడ్డి, సత్యనారాయణ, రాధాకృష్ణ, సుధాకర్ రావు వీళ్ళందరూ బాగా ఆర్గనైజ్ చేసినారు. ఇంత ఆర్గనైజ్ చేసినందుకు, ఇంత గురువులను జ్ఞాపకం పెట్టుకొని సన్మానించినందుకు వీరికి మా శుభాకాంక్షలు. వారు, వారి పిల్లలు, వారి కుటుంబాలంతా చల్లగా ఉండాలని చెప్పేసి గురువులను పూజించినారు కాబట్టి గురువుల ఆశీర్వాదం వాళ్ళకి ఎప్పుడు ఉంటుందని, వాళ్ళ కుటుంబాలన్నీ బాగా ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళు స్థిరపడాలని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు 44 ఇయర్స్ తర్వాత మేము పూర్వ విద్యార్థుల కలయిక అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టుకుంది.
బంధాలన్నీ తరగతి గది బయట వదిలి రాళ్లను శిల్పాలుగా చెక్కే శిల్పివి.
79-81 Government Junior College for Boys, New Town. ఇక్కడ మా గురువులైనటువంటి నీలం హనుమంతరెడ్డి గారు principal retired, Ramakrishna Reddy sir retired RIO, డిఈఓగా రిటైర్డ్ అయ్యారు.
ఏ ఒక్క శిల కళ తప్పిన చలించును నీ హృదయం. తీగ తెగి మూగబోయిన వీణకు గొంతుకను సవరించి సప్తస్వర సంగీతాన్ని తంత్రుల అంచున పలికించే నీ గొప్పతనం.
నెక్స్ట్ మన మహబూబ్ బాషా లెక్చరర్ గారు, నెక్స్ట్ వెంకన్న లైబ్రరీను, వెంకటరెడ్డి సారు, శ్రీరాములు సారు, వీళ్ళంతా గురువులు మేము పిలిచి ఈరోజు వాళ్ళకి సన్మానం చేశాము.
నీకు ఏమివ్వగలము సాటి రావు మేము చేసే కైదండలు.
ఈ సన్మాన కార్యక్రమానికి మా మిత్రులందరూ సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రత్యేకంగా మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మేము పిలిచిన వెంటనే ఎంత వయసు ఉన్నా కానీ దాదాపు 85-95 సంవత్సరాలు ఉన్న మా గురువులందరూ మేము పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేసి మా అందరికీ, మా పిల్లలకి, మాకు అందరికీ మా గురువుల తరపు గురువుల ఆశీర్వాదాలు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమం వచ్చిన మా మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమం మళ్ళీ ఒక 3-4 ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం చేసుకుందాము, లేదు మీరు సహకరిస్తే గిన నెక్స్ట్ ఇయర్ ఒకసారి కానీ చేసుకుందామని అందరికీ మనవి చేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రతి జన్మలో నీకు శిష్యులై తరింతుము ధన్యులమై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా అదృష్టకరం. నిజంగా ఇంటర్మీడియట్ తర్వాత 44 సంవత్సరాల తర్వాత అంటే చాలామంది మా మధ్య లేరు ఈరోజు. వాళ్ళకు కూడా అందరి తరపున నివాళి తెలుపుకున్నాం ఈరోజు మా గురువులతో సహా. ముఖ్యంగా మా గురువులు ఒక్కొక్కరు ఈరోజు 80 సంవత్సరాలు పైబడిన వారే అందరూ ఎంతో వాళ్ళ శ్రమ కోర్చి ఈరోజు మేము పిలిచిన వెంటనే మా దగ్గరికి వచ్చి అందరూ మాతో పాటు చివరి వరకు ఉండి మాతో పాటు ఈ ఫంక్షన్లో పాల్గొని అందరికీ వారి ఆశీస్సులు మరొక్కసారి లభించడం నిజంగా మా అదృష్టకరంగా భావిస్తున్నాం. ముఖ్యంగా రామకృష్ణారెడ్డి గారు అసలు ఆయన ఇంటికి వెళ్తే ఆయన ఎంత సంతోషపడ్డారు. మీరు చేస్తున్న ఫస్ట్ టైం ఇది మన జూనియర్ కాలేజీలో ఎవరు పట్టించుకోలేదు. మా బ్యాచ్లో వరకు మేము చూసినంత వరకు ఎవరు పట్టించుకోలేదు. చాలా సంతోషకరమని ఆయన చాలా ఆనందంగా మమ్మల్ని ఇంటి దగ్గర అందరినీ ఆశీస్సులు అందజేసి మీరు ప్రొసీడ్ కండి చేసేద్దామని చెప్పి చెప్పారు. సో ఈ కార్యక్రమం చేసిన మా మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి అవకాశం ఇంకొకసారి సుధాకర్ చెప్పినట్టు ఇంకొకసారి కూడా రావాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హలో, నా పేరు రాధాకృష్ణ, రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అండి. మేము ఈ 44 ఇయర్స్ తర్వాత ఇట్లా అకేషన్లో మా ఓల్డ్ ఫ్రెండ్స్ 44 ఇయర్స్ బ్యాక్ వాళ్ళు కలుస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ప్రోగ్రాము అరేంజ్ చేసిన కమిటీ మెంబర్స్, ఇండైరెక్ట్గా సపోర్ట్ ఫోన్లో కానీ వేరే విధంగా సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గురువులు నియర్లీ 10 మెంబర్స్ వాళ్ళ ఏజ్ను కూడా లెక్క చేయకుండా 85 years above almost all పిలిచిన వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మేము అనుకున్న దానికంటే గ్రాండ్ సక్సెస్ అయింది. Thank you.
ప్రియమైన మిత్రులందరికీ, నేను పిలిచిన టోటల్గా వచ్చిన లెక్చరర్లందరికీ ఈ ప్రోగ్రాము సక్సెస్ అయినందువల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఎస్పెషలీ ఈరోజు మా నాన్న నీలం హనుమంత్ రెడ్డి గారికి అందరికన్నా ఎక్కువ ఆనందపరిచినందుకు ఆయన కుమారుగా నాకు చాలా ఎంతో గర్వకారణంగా ఉంది. నాకు ఒక బ్రాండ్ నేమ్ ఉంది, నీలం హనుమంత్ రెడ్డి కొడుకుగానే ఉంది. గోపి కన్నా నీలం హనుమంత్ రెడ్డి కొడుకు అంటేనే చాలా ఎక్కువ నేమ్ ఉంది. అందువల్ల నేను ఎంతో అదృష్టవంతుని ఆయన కొడుకుగా పుట్టడం వల్ల. అలాగే నాకు రామకృష్ణారెడ్డి సార్ బావ అవుతాడు. ఆ సార్ చెప్పినట్లు అందరూ ఇక్కడ అన్ని ఏండ్ల తర్వాత ఎప్పుడు చేయని విధంగా ఈ జూనియర్ కాలేజీలోనే ఫస్ట్ టైం చేసిన ఈ మహోత్సవం ఉన్నట్లు ఇది ఉత్సవం కన్నా ఎక్కువ. దీన్ని సక్సెస్ చేసిన ఎంతో సుదూర ప్రాంతం నుండి వచ్చిన నా మిత్రులందరికీ నేను పిలిచినందువల్ల ఎంతో ఆనందంగా వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అలాగే మా ఆర్గనైజర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. అందరికీ నమస్సుమాంజలి.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. 45 ఇయర్స్ తర్వాత ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ని కలవడం, అట్లాగే గురువులు కలవడం. చాలామంది ఫోన్లో మాట్లాడతాం కానీ వాళ్ళ మొహాలు ఎట్లుంటాయో గుర్తుపట్టలేకున్నాం. డైరెక్ట్గా చాలా రోజు ఫోన్లో మాట్లాడతాం అప్పుడప్పుడు, కానీ ఇక్కడ వస్తే ఎదురుపడినా కూడా కనుక్కోలేకున్నాం, అంత చేంజ్ అయినారు. సో అట్లాంటి వాళ్ళందరితో ఈరోజు కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఆర్గనైజ్ thanks చెప్తున్నాను. Thank you.
44 years తర్వాత ఈ కాలేజీలో అడుగుపెట్టడమే ఒక ఆనందం. ఎందుకంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అలాగే ఈ కాలేజీలో మాకు చదువు చెప్పిన గురువులను అలాగే మిత్రులను కలుసుకోవడం ఎంతో సంతోషకరమైన రోజు. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు శుభదినము. 44 సంవత్సరాల తర్వాత పాత మిత్రులందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆ రోజు మనకు విద్యను బోధించిన గురువులు కూడా చూడడం చాలా సంతోషదాయకము. కాబట్టి ఈ సంతోషదాయక లో పాలు పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు. అలాగే ఆర్గనైజింగ్ కమిటీ సత్తి కానివ్వండి, సుధాకర్ కానివ్వండి, రాధాకృష్ణ కానివ్వండి, గోపి కానివ్వండి, వాళ్ళు చాలా ఓపికగా దాదాపు 2 ఇయర్స్ నుంచి కష్టపడి అందరినీ ఈరోజు కలపడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకు ధన్యవాదాలు.